శ్రీ త్రివేణి విద్యా సంస్థలు, చంపాపేట్, సరూర్ నగర్, ఏప్రియల్ 30, 2025. 2025 10వ తరగతి ఫలితాల్లో శ్రీ త్రివేణి విద్యా సంస్థలు విజయదుందుభిని మ్రోగించాయి. చంపాపేట్ బ్రాంచ్ నుంచి 589 600 మార్కులకు గాను జయహంసిని ప్రథమ స్థాయిలో నిలిచింది. ద్వితీయ స్థానంలో 600 మార్కుకు గాను 580 నిత్రు సింహ, తృతీయ స్థానం 600 మార్కులకు గాను 578 హర్షిని రెడ్డి నిలిచారు. సరూర్ నగర్ బ్రాంచ్ నుంచి 600 మార్కులు గాను 587 మార్కులతో మహమ్మద్ ఆదిల్ ప్రథమ స్థానం కాగా, 600 మార్కులకు గాను 576 మార్కులతో మనస్వ ఎన్ ద్వితీయ స్థానం మరియు 600 మార్కులు గాను 571 మార్కులతో సాయి మహేశ్వరి తృతీయ స్థానం సాధించారు.
For me. Thank you.
589 scored by M. Jayahamsini. Yes, a big round of applause once again. School Champapet. You made all of us so proud, Jayahamsini.
Everyone. Firstly, I would like to thank my teachers right from my childhood schooling, start of my schooling, and our school management and also my parents for extending their support throughout my journey. Without their guidance and support, I would not be able to reach this great achievement. So I would like to thank all of them for their support, guidance and supporting me in my hard times, appreciating me and encouraging me. Thank you so much for giving me this opportunity.
Let me request all 10th class, all mentor teachers, all the staff members, class 10th, please join here. Mr. Srinivas sir, Mr. Kishan Rao sir, Mr. Koteshwar Rao sir, like Mrs. Prashanti. Ravichandra madam is on leave sir today, and Jayashree also not available. So all like 50 from there, few members can join, few members please join here. So sir, few members.
This is Sri Triveni School, Champapet. Our students have given extraordinary performance in SSC public examinations held recently, March 2025. It's a moment of great pride and honor for our school because almost 15 students scored above 560 students, and all 99 students who appeared SSC exams, they passed and they got. మా స్కూల్లో అత్యంత ప్రతిభ కనపరిచిన జయహంస్ని మొత్తం 600 మార్కులకు గాను 589 మార్కులతో ప్రథమ స్థానంలో ఉంది. అలాగే రెండవ స్థానంలో మన నీతు సింహ 580 మార్క్స్తో రెండవ స్థానంలో ఉంది. అదేవిధంగా 550 అండ్ అబోవ్ వచ్చిన వాళ్ళు 15 మంది ఉన్నారు. సో ఇది మేము ఊహించిన విజయమే, ఎందుకంటే మేము ఒక ప్రణాళికాబద్ధంగా నవంబర్ నుంచి కూడా స్టూడెంట్స్ని ప్రిపేర్ చేస్తున్నాము. మా టీచర్స్, సబ్జెక్ట్ టీచర్స్ అందరూ కూడా వాళ్ళు ఏంటంటే they have their own plans, చాలా అంటే సిస్టమాటిక్ ప్లాన్ తోటి రిగరస్గా వర్క్ చేసుకుంటూ మంచి కంటిన్యూస్ సపోర్ట్ తోటి మంచి పర్ఫార్మెన్స్ ప్రొడ్యూస్ చేయగలిగినారు. నేను ఈ మీడియా ముఖంగా నేను అందరికి కూడా, మా సిబ్బంది అందరికి కూడా thanks చెప్పదలుచుకున్నాను. అలాగే తల్లిదండ్రులు వాళ్ళు చాలా మంచి సపోర్ట్ ఇచ్చారు. వాళ్ళు కూడా ఏంటంటే వాళ్ళ పిల్లల భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని వాళ్ళకు వాళ్ళ వాళ్ళ వెన్నంటి ఉండి వాళ్ళకి చాలా కేర్ తీసుకున్నారు. అందుకే ఇలాంటి పర్ఫార్మెన్స్, ఇలాంటి రిజల్ట్ పాసిబుల్ అయింది. మా ప్రిన్సిపల్ శారదా మేడం గారు కూడా తన అనుభవాన్ని, అలాగే తనకున్నటువంటి ఈ స్టూడెంట్స్తో ఉన్నటువంటి రిలేషన్షిప్ తోటి ఈ రిజల్ట్ని సాధించగలిగారు. వారిని కూడా నేను కంగ్రాచులేట్ చెప్తున్నాను. So I once again congratulate all the students.